అందరికీ నమస్తే. జియాలజీ చదువుతున్న స్టూడెంట్స్కి జియాలజీ కోర్స్ చేసేయాలి, జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్న యువతకి నేను ఇచ్చే సందేశం ఒకటే. నేను జియాలజీ రెండు వేల నాలుగో సంవత్సరంలో హైదరాబాదులో Nanakram Bhagwan Das science college, N B science college, high court ఎదురుగా ఉన్న గల్లీలో ఉంటుంది. అక్కడ నేను రెండు వేల నాలుగులో జియాలజీలో ఎంపీజీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, జియాలజీ కోర్సులలో తీసుకొని జాయిన్ అవ్వడం జరిగింది. అయితే నేను ఇది ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే, జియాలజీ చేస్తున్నాం సార్, మాకు ఎలాంటి ఆప్షన్స్ అవకాశాలు ఎవరు ఇవ్వట్లేరు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇది అనవసరంగా తీసుకున్నాం ఈ కోర్సు, ఏదో ఫుడ్ కోర్స్ అని అనుకున్నాం సార్ అంతా అని చాలామంది స్టూడెంట్స్ నాకు ఫోన్ చేసి వాళ్ళ సందేహాలని అడిగితే నేను చాలామందికి నేను పాజిటివ్గానే రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళకి నేను రిప్లై ఇచ్చాను. చాలామంది తెలుసు ఈ వీడియో చేస్తున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళకి, వాళ్ళ నా సబ్స్క్రైబర్స్ కూడా. అయితే ఏదైనా మనం కొత్త పని చేస్తున్నప్పుడు, అంటే ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తోని గెయిన్ చేసిన తర్వాత నేను చెప్తున్నా, మనం ఏదైనా కొత్త పని చేస్తున్నప్పుడు వ్యతిరేకించబడుతుంది, తిరస్కరించబడుతుంది. ఏదో మనం మనకు నచ్చిన పని మనం చేస్తుంటే ఎదుటి వాళ్ళకి నచ్చదు. సో అదేవిధంగా ఇప్పుడు మీరు జియాలజీ తీసుకున్న మీరు ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇరవై ఒక సంవత్సరాల క్రితమే రెండు వేల నాలుగో సంవత్సరంలో అప్పుడే అప్పుడు నేను తీసుకున్నప్పుడు గ్రామీణ నేపథ్యం నుండి నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా ఉండే, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ అయింది కదా. అప్పుడే అంటే నేను చదువుతున్నప్పుడు అప్పుడే నా ఫ్రెండ్స్ ఏందా ఈ రాళ్ళు ఏంది, ఈ రాళ్ళు ఏంది, రప్పలేంది, మినరల్స్ ఏంది, ఏంది భయ్ ఏం కోర్స్ తీసుకున్నావు అనవసరంగా అని చెప్పి అంటుంటే నేను కూడా డిసప్పాయింట్ అయ్యేవాడిని. కానీ మా ప్రొఫెసర్ నందులాల్ సార్ చెప్పి అన్నాడు, ఏం కాదు, ఎందుకు జియాలజిస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, భూమిలో లోపల లభించే నీటిని నీటి నుండి మొదలు ఎకనామిక్ మినరల్స్, లిక్విడ్స్, గ్యాస్ ఇవన్నీ జియాలజీకి సంబంధించి ఉంటుంది. కాబట్టి భూమి మీదనే మనం నివసిస్తున్నాం, భూమి మీద మాత్రమే నివసించడానికి అనుకూల ప్రదేశం ఉంది, వాతావరణం ఉంది, కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు సుమన్ అని చెప్పి అన్నాక నాకు పాజిటివ్గా అన్న తర్వాత నేను జియాలజీ కంప్లీట్ చేసి తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సీ జియాలజీ రెండు వేల పదవ సంవత్సరంలో కంప్లీటేషన్ చేసిన తర్వాత డిఆర్డిఏలో నాకు జాబ్ రావడం జరిగింది జియాలజిస్ట్గా. అప్పటి నుంచి నేను నిధులు విధులు నిర్వహిస్తున్నాను యాజ్ ఏ జియాలజిస్ట్గా. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో కూడా రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా యాదాద్రి జిల్లాలో నేను పనిచేస్తున్నా. చాలా బోర్లు సక్సెస్ చేస్తున్నా, అడ్వాన్స్ టెక్నాలజీ వాడుతున్నా. నాకు రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి నాకు గ్రౌండ్ వాటర్ సర్వేలో అనుభవం ఉంది. కాబట్టి మీ కొత్త వాళ్ళు ఉంటే అప్రోచ్.